గొల్ల నాగేంద్ర, పింజరి సుభాన్ గారు జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రా అన్న, ఎవరో ఓనర్ నిలబడనా? ఓనర్ నిలబడినా ఎవరో?
పింజరి సుభాన్ గారు, గొల్ల నాగేంద్ర గారు రైతును శాలువాతో సన్మానిస్తున్నారు. రైట్.
తినుపో నువ్వు. తినుపో. కట్టా. కట్టే నేను పెడతా పో. ఆయన పెట్టి నేను పెడతా పో. పోనా? అంత తలక 10 నిమిషాల్లో తినలేవా? దాని మీద ఏందిరా?
చిన్నయ్య గారు, అల్లగుండు గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత 12వ జతగా పోటీలో ఉన్నాయా? మంచి కాంపిటీషన్ జత.
ఫ్యాన్ పెట్టాను, అందుకే వైబ్రేషన్ కొంచెం వస్తుంటుంది, సర్దుకోకుండా.
13వ జత మనోజ్ గారు, బొమ్మిరెడ్డిపల్లి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చిన్నయ్య గారు, అల్లగుండు వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా ఆహా. ఏయ్! ఏకా 13 మనోజ్ గారు, బొమ్మిరెడ్డిపల్లి వారి జత రావాలి.
ఓకే,
ఏయ్!
మీరు అర్థం చేసుకుంటే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? మన సబ్స్క్రైబర్లు అర్థం చేసుకోవాలి.
ఆహా ఆహా. ఏయ్! ఐలా పైలా. ఆహా, ఆహా. ఏ పుష్ప.
ఇంకా మొత్తం ఇంకా 3 జతలు ఉన్నాయి.
కేక. ఏ, ఏందది? వాళ్ళ తెలుసు. ఏయ్! రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకే ఉన్నాయి. ఆ! చిన్నయ్య గారు, అల్లగుండు గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఏయ్!
ఎంతమంది తిరుగుతా? ఆ పక్క ముగ్గురు, ఈ పక్క ఇద్దరు తిరుగుతారు. ఎవరికైనా ఒకరు ఓనర్ ఛాన్స్ ఎవరికైనా. ఏ బాబు మీరు ఆగండి అక్కడే. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చిన్నయ్య గారు, అల్లగుండు గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 13 మనోజ్ గారు, బొమ్మిరెడ్డిపల్లి వారు రావాలి.
మీరు ఎదురు కట్టి తినండి. ప్రభుడా అన్నం తిను.
ఉండదు.
తింటా వస్తుంది కార్యం నేను పెట్టుకుంటాను.
అట్లా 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 కొట్టల కొట్టల కొట్టల. అట్లా అట్లా అట్లా. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చిన్నయ్య గారు, అల్లగుండు గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా,
పగ్గాల కాడ చూస్తున్నావా నువ్వు? ఎక్కడ నిలబెట్టినావు?
పగ్గాలు కట్ సై సై చేస్తాడా?
చూడు, చిలకాలు ఇచ్చేప్పుడు చూడు, నువ్వు అక్కడ నీ ఉండాలా.
ఆహా కేక, ఆహా పగ్గాల సారథి చేతచ్చేదన్నా.
చిలకాల సరిగ్గా ఉంది చూడు,
ఆహా 4 నిమిషాలు. ఓ 90 పోసుకునేది, మళ్ళీ గలాస్ ఫుల్ పోసుకొని నీళ్ళు పోసుకొని
చూడు అక్కడ చూస్తున్నావా?
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లేదు పెట్టలేదు ఇప్పుడు మీరు ముందు చెప్పినప్పుడు ఏమో
సైకా పెడుతున్నా మంచి సైకా.
అవి ఇప్పుడు నేను చెప్పిన తర్వాత ఏడన్నా కనపచ్చింది? మీరు ఏదో చూసినారంటే నేను ఏం చూడలేదు, చూసింటే నేను అప్పుడే చెప్పింది.
చూడు, దాంట్లోకి వెళ్ళి ఉండు.
3 నిమిషాలు.
చూడే
చేయి కొరడాతో కొడుతున్నాను, చేయి టచ్ చూడు బాబు, నువ్వు చేయి టచ్ చేయద్దు,
కట్ చేస్తున్నాడు, ఎక్కడ చూస్తున్నావు?
సైక్ ఉంటుంది ఎద్దుకి.
చేయి టచ్ చేయద్దు సార్. అది
ఎమ్మడి చేస్తాను చూడు, చూస్తున్నా పక్కనే ఉండమ్మా.
అన్న బాబు మీరు బయట ఉండి మాట్లాడు, దాంట్లో ఇది కరెక్ట్ కాదు. మీరు బాబు నువ్వు చేయి టచ్ చేయదు. ఎవరులే మనోజ్ గారు బొమ్మిరెడ్డిపల్లి వారు రావాలా? ఆహా 2 నిమిషాలు.
ఈ చెయ్యి అంటున్నా మంచి దానికి
చేయి టచ్ చేయద్దు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో. చెప్పాను
బెటర్ చేయకూడదు.
చేయి టచ్ చేయద్దు. ఇను.
ఈ రౌండ్ లో 176 అడుగులు లాగితే మొదటి స్థానంలో, 248 అడుగులు లాగితే, 49 అడుగులు లాగితే ఒక్క నిమిషం. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అబ్బా 20 సెకండ్లు. ఆహా, దూరాన్ని జాగ్రత్త. 10 సెకండ్లు. ఎవరు వెనకమ్మ రాగు, ఏ బాబా రావద్దు, రాగు. సమయం పూర్తయినది. చిన్నయ్య గారు, అల్లుగుండు గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం ఇటుసండి బాబు వెదులు. వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత 1819 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి 7 రౌండ్లు తిరిగి 8వ రౌండ్లో 69 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. 13వ జత వారు మనోజ్ గారు, బొమ్మిరెడ్డిపల్లి వారి జత రావాలి. మనోజ్ గారు, బొమ్మిరెడ్డి.